వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి ఆధ్వర్యంలో శుక్రవారం అమావాస్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం సహృదయ అనాథాశ్రమంలో నిర్వహించారు. బెజగం వీర నరసింగరావు చంద్రకళ అరవై పుట్టినరోజు సందర్భంగా ఇరవై ఐదు స్టీల్ ప్లేట్లు, ఇరవై ఐదు స్టీల్ గ్లాసులు, ఐదు రీఛార్జ్ బల్బులు ఇవ్వడం జరిగింది. ముందు ముందు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని మా క్లబ్ తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Vasavi club president Jeedigam Lakshmaiah, treasurer Soma Banaras, మాజీ అధ్యక్షులు పోకాల సోమన్న, సభ్యులు ఇరుకుల్లా శ్రీనివాస్ పాల్గొన్నారు.
సాయంత్రం ఉండింది ఇవాళ, మళ్ళీ కరెంటు పోతుందని ఇది కూడా పెట్టింది. కింద హాల్లో రెండు పెట్టు, ఇంట్లో ఒకటి రెండు పెట్టు.
అన్న గ్లాసులు, ఓ గ్లాసులు ఇటు సైడ్ రా, గ్లాసులు కనబడతలేవు.
ఓకేనా?
వచ్చిందా?
వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి వారి ఆధ్వర్యంలో మరి గత సంవత్సరం కూడా విజయవంతంగా అమావాస్య అన్నదానం నిర్వహించనున్నది. అదేవిధంగా అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా మరి మా యొక్క వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి అధ్యక్షుడైనటువంటి మరి బెజగం లక్ష్మయ్య గారి యొక్క ఆధ్వర్యంలో, మరి పాస్ట్ ప్రెసిడెంట్ గారి సోమన్న ఆధ్వర్యంలో మరియు చిన్న యొక్క సహకారంతో మరి ఈ కార్యక్రమాన్ని కూడా ఈ సంవత్సరం కూడా విజయవంతం చేసుకోవడం జరుగుతుంది. ప్రతి అమావాస్య నాడు కూడా అన్న వితరణ అనేది చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా మరి దాతలకు ఈ సందర్భంగా వా- వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గిరి ఆధ్వర్యంలో ఈరోజు రాయగిరి సహృదయ అనాథ ఆశ్రమంలో అమావాస్య అన్నదాన సందర్భంగా మరియు బెజిగం బెజిగం వీర నరసింహరావు చంద్రకళ గారుల పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది.
అమావాస్య వీర నరసింహరావు
ఈ విధంగా అందరూ సహకరిస్తే అందరికీ చాలా సంతోషం. కనుక వీటికి ధన్యవాదాలు, వాసవి క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకోటి.